ఇద్దరు కొడుకులా?
ఇక్కడైతే లేరక్క, లోపలికి వెళ్ళిండ్రు.
ఈయన టవల్ వేసుకున్నాయన.
చేశారు. ఉద్యోగాలు వదిలి కూడా ప్రజల కోసమే వెళ్ళారు, వాళ్ళ కోసమని లేకుండా. నేర్చుకున్న ప్రతి అక్షరం మార్పు కొరకు ఎదబెట్టిరి, చదువుకున్న ప్రతి పాఠము పోరు బాట కొరకు సానబెట్టిరి. నేర్చుకున్న ప్రతి అక్షరం మార్పు కొరకు ఎదబెట్టిరి, ప్రతి పాఠము పోరు బాట కొరకు సానబెట్టిరి. ప్రజలే ప్రాణమని నమ్మిరి, ప్రజలే ప్రాణమని
మా బిడ్డలు, మా బిడ్డలు,
మా కడుపు తీపి తీర్చిపోతారా, తీర్చిపోతారా? పేదలకి ఆ భూముల్ని పంచారు. కానీ కరువు దాడులు చేసినప్పుడు ఆ భూముల్ని తీసుకున్నప్పుడు లేదా అక్కడున్న ధాన్యాన్ని తీసుకున్నప్పుడు ఇది నా కుటుంబం కోసమని ఆలోచించలేదు. దొరల భూములెన్ని పంచినా ఒక్క సెంటు భూమి వాళ్ళు అడగలే, చెరువు కుంటలెన్ని పోసినా ఒక్క సేను కంకి వాళ్ళు ముట్టలే. దొరల భూములెన్ని పంచినా.
బావకు వాచి పెట్టాక లేదు, తీస్తాం, తీస్తాం, లేదు. తీద్దాం, తీద్దాం. లేదు, తీస్తాం, తీస్తాం. ఎత్తి పట్టుకోవాలా? లేదు, లేదు, లేదు. అన్న ఫోటో.
దండ దండ సైడ్కి తినా, ముఖం కనపడతాడు దండ.
ఇది పై అన్నా బాబాయ్ కొంచెం.
మనిషి జీవితమే పోరాటంలోంచి మొదలైంది. ప్రకృతితో పోరాటంలోనే తను ఈ రోజు కంటే రేపు భవిష్యత్తులో ఆనందంగా, సుఖమయంగా, లేకుంటే ఒక సురక్షితమైన జీవితం కోసం పోరాటంలోనే మనిషి జీవితం మొదలైంది. తర్వాత దాంట్లోనే తను బలి కావడం కూడా, మనిషి బలి కావడం కూడా, బలి అవటం వల్ల ఈ సమాజాన్ని మరింత కూడా పరిపుష్టం చేసి తను పోయినాడు. చరిత్రలో మనం చూస్తే మనం ఇంతకంటే ఏం లేదు. వందల వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు కానీ, లేకుంటే ఏమి లేని బికారి కూడా చనిపోతున్నాడు. అంటే అర్థం ఏంటి? మనం ఇక్కడ మనిషి జీవించినాడు, మనిషి భూమి మీద పుట్టినాడు, తను జీవిత కాలంలో సందేశాన్ని ఇస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. 2000 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని శాసిస్తూ ఉంది అగ్రకులం. మరి యొక్క దాని యొక్క గుట్టును ఇంకా ఈ రోజుకి కూడా పసిగట్టలేని పరిస్థితుల్లో ఈ రోజు మనం ఉన్నాం. అందుకనే వేల మంది, లక్షల మంది ఈ కింది కులాల నుంచి కామ్రేడ్స్, లేకుంటే యువకులు, మేధావులు నేలకొరిగిపోతున్నారు. కాబట్టి దీన్ని నివారించాలంటే ఖచ్చితంగా మరి ఇక్కడికి వచ్చిన ఈ చైతన్యవంతమైన విద్యావంతులు కానీ, యూత్ కానీ, మహిళలు కానీ ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ దేశంలో ఏంటి, ఏం జరగాలి, ఈ దేశంలో
కగారు పేరుతో శాంతి చర్చలు లేవు మీతోటి, మిమ్మల్ని నిర్మూలించడమే మా లక్ష్యం, అందరినీ చంపివేస్తాము, చిట్ట చివరి మావోయిస్టును కూడా చంపివేస్తామని ఈరోజు నరేంద్ర మోడీ కానీ లేకుంటే అమిత్ షా కానీ అంటున్న కాలంలో తిరిగి మళ్ళీ శాంతికి యుద్ధానికి మధ్య తీవ్రమైన సంఘర్షణ నడుస్తున్న కాలంలో కామ్రేడ్ చిన్నన్న ప్రాణత్యాగం చేస్తారు. ఆ 20 ఏళ్ల కిందట యుద్ధము శాంతి మధ్య ఒక అద్భుతమైనటువంటి ఒక వాతావరణం వచ్చినప్పుడు శాంతిని నిర్మూలించాలి, యుద్ధాన్ని మాత్రమే మేము కోరుకుంటాము, కార్పొరేట్ యుద్ధాన్ని మాత్రమే మేము కోరుకుంటాము అని పాలకవర్గాలు ప్రకటించినప్పుడు ఇక్కడి నుంచి దండకారణ్యం వెళ్ళిపోయేటువంటి కామ్రేడ్ చిన్నన్న తిరిగి మళ్ళీ దేశవ్యాప్తంగా ఈరోజు శాంతికి యుద్ధానికి మధ్య పాలకవర్గ అంతిమంగా ఈ సమాజం మానవీయంగా ఎప్పుడు రూపొందుతుంది అంటే ఈ సమాజం మావోయిస్టు ఉద్యమం గెలిచినప్పుడు మాత్రమే మానవత గెలుస్తుంది.